హాయ్ అండి అందరికీ, నేను మీ ప్రియాంకని. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేనైతే చేయబోయే వంటకం వచ్చేసి మజ్జిగ చారు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. నేను ఈ మజ్జిగ చారులో ఈ పెరుగు మిశ్రమంలో కొంచెం సాల్ట్ అయితే వేసుకుని, తగినంత సాల్ట్ అయితే వేసుకుని బాగా తిప్పుకున్నానండి, గిలక కొట్టుకున్నాను. ఇదైతే రెడీగా ఉంది మనకి ఇప్పుడు. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. అలాగే స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. మజ్జిగ చారుకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇగోండి మజ్జిగ చారుకు కావాల్సిన పదార్థాలు పదార్థాలు అయితే ఇగోండి. ఆనియన్స్ సన్నంగా చీల్చి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయ ముక్కలు పొడవుగా చీల్చి పెట్టుకున్నాను. కొంచెం వెల్లుల్లిపాయ ముక్కలండి, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అండి. పోపు పోపు అయితే వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్ అయితే కాగిపోయిందండి. పోపు అయితే వేసుకుందాం. మజ్జిగ చారుకి ఎప్పుడు మజ్జిగ చారు అంటారండి, మజ్జిగ పులుసు అంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాని బట్టి రకరకాలుగా చెప్పుకుంటారండి. పోపు అన్నది ఇంపార్టెంట్ అండి మజ్జిగ చారుకి. అలాగే ఎండుమిర్చి కూడా వేసేస్తాను. వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఎప్పుడు బ్రౌన్ కలర్లోకి వస్తేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాము. ఆల్రెడీ ఇందాక మజ్జిగ చారులో కొంచెం గిలక కొట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదండి. ఈ పోపు వేగడానికి కొంచెం చిటికెడంత అయితే సాల్ట్ వేసుకున్నాం. చాలా లైట్గా వేసుకోవాలి, ఆల్రెడీ వేసుకున్నాం కదా.
బాగా ఫ్రై చేసుకున్నామండి. ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. అలాగే దీంట్లో తగినంత పసుపు, పెరుగు చారుకి వడియాలు వేయించుకోవచ్చండి, పిండి వడియాలు, అలాగే గుమ్మడి వడియాలు కానీ చల్లమిరకాయలు కానీ ఆమ్లెట్ ఏదైనా కాంబినేషన్గా బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. అప్పటికప్పుడు మనం మజ్జిగ తోడు పెట్టింది అయితే బాగోదండి. ఈ రోజుదే రేపు కానీ ఎల్లుండి కానీ తోడంటి పెట్టుకున్నది అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మజ్జిగ చారు ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేమేమి వంటలు చేయాలో ఒకసారి కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. పోపు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి. అన్నీ రెడీ చేసుకుంటే ఐదు నిమిషాల్లో వంట అన్నది అయిపోతుంది. మజ్జిగ చారు అన్నది పోపే ఇంపార్టెంట్ అండి. దీంట్లో మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు ఈ స్టేజ్లో, చాలా బాగుంటుంది. పోపు అన్నది ఇలాగా బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి మనం చక్కగా, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను మజ్జిగ చారులో వేసేసుకున్నా, రెడీ అయిపోయింది పోపు అన్నది. మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయిందండి. పోపు అయితే వేసేసుకున్నాను ఇందులో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Priyanka mana inti village chef అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you my friends and family members. Thank you so much.